Human Rights and Anti Corruption Board సంస్థలో పనిచేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రభు డీజే గారికి మరియు సాయి చేతన్ గారికి నా నమస్కారం. ఈరోజు అనంతపురం జిల్లాలో State Head Office Human Rights Office ప్రారంభం చేయడం జరిగింది. మానవ హక్కులను ఎవరైతే హరించి వేస్తున్నారో, ఎక్కడైతే అవినీతికి పాల్పడుతున్నారో వారందరి మీద మేము చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఈ రోజున సమాజంలో చాలామంది ఆడవాళ్ళు అవినీతికి గురవుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారి తరపున కూడా ఈ సంస్థ నుంచి మేము పోరాడి వాళ్ళకి న్యాయం చేస్తామని ఈ సందర్భాన్ని నేను తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. కొంచెం తెలుగు ఏమన్నా తప్పైతే క్షమించండి. అయినా నేను తెలుగులోనే మాట్లాడతా. 5 ఇయర్స్ బ్యాక్ శ్వేత ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయ్యి ఈ National Human Rights and Anti Corruption బోర్డులో వర్క్ చేసి, తన వర్క్ వల్ల హైలైట్ అయ్యి స్టేట్ ప్రెసిడెంట్ పోస్ట్ తీసుకున్నది.
ఈరోజు అనంతపురం జిల్లాలో హ్యూమన్ రైట్స్ అలాగే anti corruption board office ఓపెనింగ్కి National Human Rights President and founder Prabhu DJ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ చేతన్ గారికి ఈ ఆఫీస్ ఓపెన్ చేస్తూ ప్రజల కోసం అవినీతి చేస్తున్న అధికారుల్లో ఇప్పటి వరకు అనంతపూర్ జిల్లాలో అవినీతి అధికారుల్లో అవినీతి అధికారి గుండెల్లో సింహస్వప్నంలా పోరాడుతున్న శ్వేతా పులి గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన రెండు జిల్లాల బుడగజంగాల నాయకులకి, అలాగే పీడిఎస్యు జిల్లా అధ్యక్షుడు శంకర్ గారికి, అలాగే జై భీమరావు భారత్ పార్టీ సోషల్ మీడియా పవన్ గారికి, పెద్దలకందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మానవ హక్కుల్ని కాలరాస్తున్న అలాగే కరప్షన్ చేస్తున్న అధికారులు సింహస్వప్నంలా నిలబడి రాష్ట్రంలో అలాగే నేషనల్ వైడ్గా కష్టపడుతున్న ప్రభు డీజే గారి ఆశీస్సులు, అలాగే చేతన్ గారి ఆశీస్సులు, మన అందరి ఆశీస్సులు కూడా పులి శ్వేత గారికి ఉండి సహార వెన్నముడు ఉంటూ మనము ఆమెని ముందుకి పంపిస్తూ ఆమె కష్టాల్లో అలాగే ఆమె బాధల్లో కూడా ఆమె ఏమి అనంతపూర్ జిల్లాలో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఏమైతే చేస్తుందో, ఏమైతే ప్రోగ్రామ్ చేస్తుందో, ఎలాంటి ఆఫీసర్స్నైనా ఎదిరించే క్రమంలో ఈరోజు జై భీమరావు భారత్ పార్టీ అలాగే SC ST BC minority JAC joint action committee మా కమిటీలన్నీ కూడా మేడం వెంబడ నడుస్తూ ఆమెకి ఎల్లవేళలుగా సపోర్ట్ చేస్తూ, ఇంకా ఆడదంటే ఇంటికి గృహానికి ఒకడే పరిమితం కాదు, ఈరోజు ఆడదంటే ఆది పరాశక్తి అని నిరూపిస్తున్న పులి శ్వేత గారికి దేవుని ఆశీస్సులు, అలాగే ప్రభు డీజే గారి ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.